వృశ్చిక రాశి వారికి Sri Krodhi Nama Samvatsara Ugadi రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? ఉగాది నుండి వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? అదేవిధంగా వీరు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, విద్య, వైవాహిక జీవితం, సంతానం ఎలా ఉంటుంది? అదేవిధంగా ఈ ఉగాది నుండి రాజకీయ నాయకులకు, రైతులకు, కళాకారులకు అసలు ఏ విధంగా ఉండబోతోంది? ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. అయితే ఉగాది నుండి వీరి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. అయితే వీరి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియాలంటే ముందుగా అతిపెద్ద గ్రహాల కదలికలు ఏ విధంగా ఉంది అని తెలుసుకోవచ్చు. అతిపెద్ద గ్రహాలైన గురుడు, శనీశ్వరుడు, రాహు, కేతువులు. ఎందుకంటే ఈ గ్రహాలు ఒక సంవత్సరానికి పైబడి ఒకే రాశిలో ఉంటాయి. కాబట్టి ఈ రాశిలో కదలికలను మనం ముఖ్యంగా పరిగణలోకి తీసుకోవాలి. ఇక నవనాయకుల్లో రాజు కూడా ఈ సంవత్సరం కుజుడే. కాబట్టి వీరు శక్తివంతంగా ఉంటారు. ఇక వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందో చూద్దాం. గురుగ్రహం ఏప్రిల్ 30 వరకు మేషరాశిలో ఉండి మే 1 నుండి వృషభ రాశిలో స్థితి పొందుతారు. గురుగ్రహం మే 1 నుంచి వృషభ రాశిలోకి ప్రవేశించగానే నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి మే 12 వరకు. ఈ 12 రోజులు కూడా ఆధ్యాత్మికతతో నిండిన రోజులు. ఇక ద్వితీయ పంచమాధిపతి యోగకారకుడు విలువనిచ్చే గ్రహం కూడా గురుడే. కాబట్టి మీకు శుభ ఫలితాలే ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. శనీశ్వరుడు చతుర్థ స్థానంలో ఉంటాడు కుంభరాశిలో. జూలై నుండి నవంబర్ 15 మధ్యలో వక్రించి ఉంటాడు. ఇక రాహువు 5వ స్థానంలో, కేతువు మీనంలో, అంటే కేతువు కన్యారాశిలో స్థితి పొందుతారు. రాహువు 5వ స్థానంలో ఉంటే కేతువు కన్యారాశిలో స్థితి పొందుతున్నారు 11వ స్థానంలో. ఇది వీరి యొక్క గ్రహస్థితి. ఇక ఈ సంవత్సరం ఉగాది నుండి వీరికి ఆదాయం అంతా, వ్యయం ఎంత, రాజ్యపూజ్యం ఎంత, అవమానం ఎంత, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా వీరి యొక్క ఆదాయం 8 అయితే వ్యయం 14. అంటే వీరు సంపాదించేది 8% ఉంటే ఖర్చు మాత్రం అధికంగానే పెడతారని చెప్పొచ్చు. రాజ్యపూజ్యం, సమాజంలో వీరిని గుర్తించి గౌరవించేవారు నలుగురైతే అవమానపరిచి అగౌరవపరిచేవారు 5గురుంటారు. ఇది వీరి యొక్క గ్రహస్థితి. దీంతో అసలు వీరికి ఏ విధంగా ఉంటుంది అన్ని రంగాల్లో అని చూద్దాం. ఈ సంవత్సరం మీ యొక్క మనో సంకల్పం నెరవేరుతుంది. ఇక ఎప్పటి నుంచో ఆగిపోయినా, చేయాలి అనుకోని చేయలేకపోయిన పనులన్నీ పూర్తి చేస్తారు. బహుదూర ప్రయాణాలు చేస్తారు. తీర్థయాత్రలు, నదీ స్నానాలు కూడా చేస్తారు.
ఇక వృశ్చిక రాశి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుంది? వృశ్చిక రాశి ఉద్యోగస్తులకు అనుకూల కాలమనే చెప్పాలి. ఉద్యోగాల్లో మంచి ఆదరణ లభిస్తుంది. ఉన్నతాధికారులకు అండదండలు లభిస్తాయి. మీ ప్రతిభా పాటవాలు బయటకు వస్తాయి. మీ ప్రతిభను గుర్తించి ఉన్నతాధికారులు మీకు ప్రమోషన్, ఇంక్రిమెంట్స్ ఇస్తారు. సహోద్యోగుల సహాయ సహకారాలు ఉంటాయి. అయితే ప్రైవేట్ రంగంలోని వారికి మాత్రం పర్వాలేదనిపిస్తుంది. అందున శని దృష్టి రాశి మీద ఉంది కాబట్టి మధ్యలో ఉద్యోగంలో కొన్ని సమస్యలు, ఒత్తిళ్లు ఉండే అవకాశాలు మాత్రం ఉన్నాయి. అవి భరించాల్సిందే. ఇక వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంది? 7వ స్థానంలో గురుడు యొక్క స్థితి ఉంటుంది కాబట్టి మే 1 నుంచి వ్యాపారంలో మిశ్రమ ఫలితాలే ఉంటాయి. అంటే అంత అద్భుతంగా ఉంది అని చెప్పలేం, ఎక్కువ నష్టాలు ఉంటాయి అని చెప్పలేము, పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారంలో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవారికి మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే కుజుడు భూకారకుడు, కుజుడు శక్తినిచ్చే గ్రహం కాబట్టి కన్స్ట్రక్షన్లో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. ఇక రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి మాత్రం కాస్త ఒడిదుడుకులు తప్పవనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? గురుదృష్టి రాశి మీద ఉంది, 11వ స్థానంలో ఉంది కాబట్టి గురుబలం ఉందనే చెప్పాలి. కాబట్టి విద్యార్థులకు బాగుంటుంది, పాజిటివ్గా ఉంటుంది. చదువులు యందు దృష్టి పెడతారు. అదేవిధంగా మీ గోల్స్ సాధిస్తారు. ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో మంచి స్కోర్ చేస్తారు. మీకు నచ్చిన కాలేజీలో సీటు సంపాదించాలని ఆ ప్రకారం కష్టపడతారు. అంతేకాదు విదేశీయానం కూడా ఉంది విద్యార్థులకు. అంతేకాదు కేతు దృష్టి కూడా వీరి మీద ఉంది కాబట్టి విద్యార్థులకు మధ్య మధ్యలో డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. డిస్టర్బెన్సెస్ ఉంటాయి కానీ వెంటనే వాటి నుంచి బయటపడతారు. ఇక తల్లిదండ్రుల ఆశీస్సులు, గురువుల ఆశీస్సులు వీరికి ఉంటే అంతా మంచి జరుగుతుంది. ఇక ఈ సంవత్సరం క్రీడాకారులకు అంత ఆశాజనకంగా లేదని చెప్పాలి. జాతీయ అంతర్జాతీయ జట్లలో చోటు సంపాదించుకుంటారా అంటే చెప్పలేం. ఇక వృశ్చిక రాశి స్త్రీలకు ఏ విధంగా ఉంటుంది? వృశ్చిక రాశి స్త్రీలకు మాట విలువ పెరుగుతుంది. కుటుంబంలో బయట మీకు మంచి మర్యాద ఉంటుంది, గౌరవ మర్యాదలు లభిస్తాయి. అంతేకాదు మీ పేరు మీద స్థిర చరాస్తులు కూడా కొనుగోలు చేస్తారు. ఇక ఈ సంవత్సరం వృశ్చిక రాశి స్త్రీలు ధనాన్ని కాస్త ఎక్కువగానే ఖర్చు చేస్తారు అని చెప్పొచ్చు, హంగు ఆర్భాటాల కోసం. ఇక భార్యాభర్తల మధ్య మాట పట్టింపులు ఎప్పుడూ ఉంటాయి, అవి సహజమే. టీకప్పులో తుఫానులాగా వచ్చి వెళుతుంటాయి. అయితే స్త్రీలు ఈ సంవత్సరం ఎక్కువ ఆవేశాన్ని ప్రదర్శిస్తారు. కాస్త ఆవేశం ఎక్కువగానే ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేసుకోవాలి.
ఇక స్త్రీలు బహుదూర ప్రయాణాలు చేస్తారు. ముఖ్యంగా ఉద్యోగం చేస్తున్న స్త్రీలు బహుదూర ప్రయాణాలు చేస్తారు. ఇక ఆఫీసులో పై అధికారులతో ఒత్తిళ్లు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగంలో. ఇక వృశ్చిక రాశి కళాకారులకు ఏ విధంగా ఉంటుంది? సహజంగానే వృశ్చిక రాశి అంటే క్రియేటివ్ రాశి కాబట్టి వీరికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలుంటాయని చెప్పొచ్చు. శుక్రుడి ఇంట గురుడు ఉన్నాడు కాబట్టి అవకాశాలు వస్తాయి. అంటే అవి అంత భారీగా అని చెప్పలేం, పర్వాలేదనిపిస్తున్నాయి. ఇక కళాకారులు సినిమా ఫీల్డ్లో, సీరియల్ ఫీల్డ్లో, న్యూస్, డబ్బింగ్, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, సింగర్స్ ఇటువంటి వారికి అందరికీ సమయం బాగుంది. ఇక ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉన్నాడు. ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి ఈ కళాకారులు. ఎందుకంటే రాహు దృష్టి ఉంది కాబట్టి మీకు చెడ్డ పేరు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇండస్ట్రీలో. ఇక రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉంటుంది? రాజకీయ నాయకులు ప్రజల్లో విశ్వాసాన్ని చొరగొంటారు. ఎన్నికల్లో కనుక పోటీ చేస్తే దగ్గర వరకు వచ్చి టఫ్ ఫైట్ ఇచ్చి విజయాన్ని పొందుతారు. ఇక 7వ స్థానంలో మే నుండి గురుడు వస్తున్నాడు కాబట్టి వివాహం కాని వృశ్చిక రాశి స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పటి వరకు సంబంధాలు కుదరకుండా ఉన్నట్టయితే, సంబంధాలు దగ్గరగా వచ్చి వెనక్కి వెళ్ళి చెడిపోతున్నట్టయితే ఈ మే 1 నుంచి వచ్చే ఉగాదిలోపు సంబంధాలు ఫిక్స్ అవుతాయి. లేదంటే వివాహాలు కూడా జరుగుతాయి. వివాహ యోగం ఉంది, ఎందుకంటే గురుడు దృష్టి ఉంది కాబట్టి. ఇక మీ యొక్క సంతానం మీ నుండి బహుదూర ప్రయాణాలు చేస్తారు. ఎందుకంటే విద్యాపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, లేదంటే వివాహాలు జరిగి కావచ్చు, మీ నుండి బహుదూరంగా వెళతారు. ఇక వృశ్చిక రాశి వారు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి, లేదంటే నష్టాలు వస్తాయి. ఇక రైతులకి ఈ సంవత్సరం 2 పంటలు చేతికొస్తాయి. చేపలు, రొయ్యల చెరువులు చేసేవారికి మాత్రం కాస్త ఆలోచించి చేయాలి. ఆక్వా, పౌల్ట్రీ పరిశ్రమల వారికి బాగుంది. ఇక వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం వారికి ఏ విధంగా ఉందంటే వీరు బహుదూర ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. సంతాన అభివృద్ధి ఉంటుంది. ఇక అనురాధ నక్షత్రం వారికి కుటుంబ సంతోషం కలుగుతుంది. తల్లితో అనురాగం పెరుగుతుంది. నిర్మాణాలు చేపడతారు. ఇక జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి అన్నీ ఉన్నా కానీ ఏదో బెంగ, ఏమీ కాలేదు అన్న ఫీలింగ్ వీరికి ఉంటుంది కాబట్టి శని జపం చేసుకోవాలి. ప్రేమను పెళ్లిళ్ళుగా మార్చుకుంటారు. మరికొంతమంది వివాహంలో ఉన్నవారు విడిపోయి విడాకులు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక వీరు చేయవలసిన దేవతారాధన రాహుకేతు పూజ చేయించాలి. దుర్గా ఆరాధన మంచిది. ఇక దత్తాత్రేయుని పఠనం చాలా మంచిది. గురుస్తోత్ర పఠనం చేయాలి. దత్తుని ఆరాధన, అదేవిధంగా శని ఆరాధన వీరికి ఉత్తమ ఫలితాలు ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.